అఖిల బ్రాహ్మణ వికాస సమితి ఆధ్వర్యంలో పివి నరసింహారావుకు ఘన నివాళులు అర్పించి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అఖిల బ్రాహ్మణ వికాస సమితి అధ్యక్షుడు వై శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి నందకుమార్ జోషిల ఆధ్వర్యంలో మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న వచ్చిన సందర్భంగా భారతరత్న పివి నరసింహారావుకు ఘన నివాళులు అర్పిస్తూ పివి బ్లడ్ సెంటర్ వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పివి నరసింహారావు కుమార్తె సురభి వాణీదేవి, పివి ప్రభాకర్ రావు, ఎన్వి సుధా కిరణ్ మొదలైన పివి కుటుంబ సభ్యులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అఖిల బ్రాహ్మణ వికాస సమితి అధ్యక్షుడు వై శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి నందకుమార్ జోషిలు మాట్లాడుతూ ప్రతి తెలుగువాడు గర్వపడే విధంగా అనేక గొప్ప సంస్కరణలు తీసుకువచ్చి భారత చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకున్న బహుభాషా పండితుడు మాజీ ప్రధాని పివి నరసింహారావు సేవలను గుర్తించి ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతరత్న అవార్డు రావడం ప్రతి తెలుగోడికి గర్వకారణమన్నారు. ఈ సందర్భంగా అఖిల బ్రాహ్మణ వికాస సమితి బోడుప్పల్ ఆధ్వర్యంలో పివి నరసింహారావు సేవలను స్మరించుకొని వారి కుటుంబ సభ్యులను ఘనంగా సత్కరించి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, సుమారు 50 మంది రక్తదాతలు పాల్గొంటున్నారని తెలిపారు.
సో ఎన్నో బ్రాహ్మణ సంఘాలు ఇవి అంటే ఇప్పుడు నా ప్రొఫెషన్ ఎట్లా ఉంది అంటే నాకు చాలా ఎక్స్పోజర్ ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాలుగా అన్ని అంటే సొసైటీస్, డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ నన్ను పిలుస్తూ ఉంటాయి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కి వెళ్తుంటాం. సో అందరూ కూడా ఇట్లా గ్రూప్స్గా ఫామ్ అయ్యి సమ్ అసోసియేషన్స్ చేసుకొని దాని ద్వారా బ్లడ్ డొనేషన్ అంటే ఈ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ అఖిల బ్రాహ్మణ వికాస సమితి ఇది కూడా దాదాపు 2004లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి అంటే స్వచ్ఛందంగా ఒక ఈ ల్యాండ్ కూడా సంబడి ఎవరో డొనేట్ చేసినారు. ఇట్లా అందరూ కలిసి దీన్ని ఒక మంచి ఆర్గనైజేషన్గా తీసుకొచ్చి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు వీళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ చాలా మంచి ఇవి అన్నట్టు సొసైటీకి అవసరం అవి. ఆ కాంటెక్స్లోనే మమ్మల్ని అంటే రక్తదానం అనేది కూడా వీళ్ళకి అవేర్నెస్ ఉంది.
ఈ ఆర్గనైజేషన్కి ఎప్పటి నుంచో ఈ బ్లడ్ డొనేషన్ మీద అవేర్నెస్ ఉంది కాబట్టి ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరిని పిలిచినప్పుడు అరే తప్పకుండా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయాలని వాళ్ళు మమ్మల్ని పిలవడం, దాని ద్వారా మేము ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ క్యాంప్ ఇది ఆర్గనైజ్ చేస్తున్నాం. సో ఇటువంటి కార్యక్రమాలు మేము కూడా చాలా అడ్వైజ్లు ఇచ్చినాము, వాళ్ళతో డిస్కస్ చేసినాము. ఇటువంటి మంచి కార్యక్రమాలు సొసైటీకి ఉపయోగపడే ఇంకా చేయాలని నేను వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాను. సో తప్పకుండా వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు అన్నది మాత్రం నా అభిప్రాయం.
నమస్కారము. నేను అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్ జనరల్ సెక్రటరీ విష్ణుగా మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆధ్వర్యంలో, ఏబీఎస్ ఆధ్వర్యంలో ఒక ఘనంగా కార్యక్రమం జరుగుతుంది. అదే కాకుండా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సురభి వాణి మేడం, తర్వాత ఎన్వి సుభాష్ గారు, తర్వాత డాక్టర్ ఎన్వి సుధాకర్ గారు, మళ్ళీ డాక్టర్ మన శ్రీధర్ బాబు గారు, వేణుగోపాలాచారి గారు, వీళ్ళందరూ ఇక్కడ ముఖ్య అతిథిగా ఉన్నారు. అదే కాకుండా మా మొత్తం టీము, మా executive body members, vice presidents, secretaries, joint secretaries, executive members, మహిళా మండలి, వీళ్ళందరూ పొద్దు నుంచి ఇప్పటి వరకు ఈ కార్యక్రమానికి కష్టపడి కార్యక్రమం దిగ్విజయం చేయాలి అనుకుంటా. ఈ కార్యక్రమం రోజే మన పివి ఆర్గనైజ్ ట్రస్ట్ వాళ్ళు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ వాలంటీర్గా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు ఒక 250 మెంబర్స్ దీంట్లో పాల్గొని బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్లస్ అదే కాకుండా ఆయనకు భారతరత్న అవార్డు ఇచ్చింది. ఈ భారతరత్న అవార్డు కూడా కేవలం మోదీ గవర్నమెంట్ ద్వారానే ఆయనకు సాధ్యమైందని నేను గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఆకాంక్ష, ఆయన భావన, ఆయన చేసిన దేశానికి సేవ, మన రాష్ట్రానికి సేవ గుర్తించి ప్రజెంట్ ఉండేది బీజేపీ గవర్నమెంట్ వాళ్ళకి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. అది కూడా మాకు సంతోషం. అదే విధంగా వాళ్ళకి ఈరోజు మనము వాళ్ళ కూతురు కానీ వాళ్ళ వారసులు కానీ మేము స్వాగతం చేసి సన్మానం చేస్తున్నాము. ఈ కార్యక్రమంకి ప్రతి ఒక్క మనిషి దగ్గర తీసుకుపోవాలి, అది కేవలం మీ ద్వారానే సాధ్యమవుతుందని మేము అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు బోడుప్పల్ అఖిల బ్రాహ్మణ వికాస సమితి ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదే కార్యక్రమంలో ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన తెలుగు వాణి, తెలుగు కిరీటమైన కోహినూరు డైమండ్ అయినటువంటి పివి నరసింహారావు గారికి భారత ప్రభుత్వం భారతరత్న ఇవ్వటం అనేది ఎంతో గర్వకారణమైన విషయం. అటువంటి గర్వకారణమైన విషయాన్ని మనం ప్రతి ఒక్కరికి తెలియజేయటం కోసం ఈరోజు ఈ అఖిల బ్రాహ్మణ వికాస్ సమితిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ కూడా ఇక్కడ ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ తర్వాత ఈ కార్యక్రమం మన పివి గారికి ఘన సన్మానం చేయడం జరుగుతుంది. వారి వారసులకు కూడా ఈరోజు వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఇక్కడ సత్కరించి వారిని అమూల్యమైన సందేశాలని అందరికీ తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
మా యొక్క సీనియర్ నాయకుడు రాపోల్ రాములన్న వాళ్ళ యొక్క కుమారుడైనటువంటి రాపోల్ సందీపు స్వచ్ఛంద సేవా కార్యక్రమం మీద ఆయనను స్మరించుకుంటూ ఆయన ఉన్నట్లనే ఆయన యొక్క సుఖ సంతోషాలు ఏ విధంగా ప్రజలకు మొత్తం పంచుకుంటూ ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. ఇలా బోర్డు పోలినటువంటి ప్రజలందరూ కూడా కళ్ళు కానీ, డెంటల్ కానీ, ఆర్ట్ కానీ, గర్భసంచులు సంచి సంబంధించినటువంటి మహిళల కోసం కానీ, అదేవిధంగా ప్రతి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టి సందీప్ స్వర్గస్థులైనా కానీ ఆయన స్మరించుకుంటూ ఆయన ఉన్నాడు బతికున్నాడు అనే ఒక ఆలోచనతోనే ఆయన యొక్క రూపంలో ఈ ప్రజలందరినీ కూడా చూసుకొని ఆయన సంతోషాన్ని వాళ్ళ అమ్మగారు, వాళ్ళ సిస్టరు, వాళ్ళ ఫాదరు కూడా ఆ సంతోషాన్ని ప్రజలకు పంచుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలన్నా మీరు చేయాలని చెప్పేసి అని ఆ భగవంతుడు ఆయారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. దాన్ని కూడా మా వంతు సహకారం కూడా మేము ఎప్పటికీ అన్నకు అండగా ఉంటామని చెప్పేసి అని రామనుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.